Hi hello everyone, welcome to my channel Vlogs by Lovely Birds. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మర్చిపోకండి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అండ్ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. After long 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 time తర్వాత. ఎందుకు లాంగ్ లాంగ్ అన్నానంటే ఆఫ్టర్ 13 years తర్వాత వెళ్తున్నాము. మేము డిగ్రీ ఫ్రెండ్స్ అనమాట. సో డిగ్రీ అయిపోయిన తర్వాత తను మ్యారేజ్ చేసుకొని ఎవరికి వాళ్ళని సపరేట్ అయిపోయాము. నేను ఎంబీఏ చేసుకుంటూ తను డిగ్రీ చేసింది. తను ఆఫ్టర్ మ్యారేజ్ తను ఎంబీఏ చేసింది. సో ఆ ముచ్చట్లన్నీ మనం వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఆ ముచ్చట్లు చెప్పుకుందాము. అండ్ ఈ రోజు అయితే నేను వెళ్ళబోతున్నాను, రెడీ అవుతున్నాను అనమాట. సో మా హస్బెండ్కి నేను ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని నేను రెడీ అవటానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఒక హ్యాపీ మనకి ఒక ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మన రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాం, మనకి చాలా హ్యాపీ అనేది అనిపిస్తుంది కదా ఆఫ్టర్ మ్యారేజ్ అనమాట. మనం ఎన్నో ప్లేసెస్కి తిరుగుతుంటాం. ఎన్ని తిరిగిన తర్వాత సడన్గా మనం ఎవరింటికి, మన తెలిసిన వాళ్ళ ఇంటికి కానీ, మన రిలేటివ్స్ ఇంటికి కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్తుంటే మనకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నాకు అట్లాగే ఉన్నది. సో అందుకే నేను ఈ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నాను. Aira is very excited to go. ఇంకా నా హెల్ప్ లేకుండా కూడా షూ వేసుకుని దన దన రెడీ అయ్యి పరిగెత్తుతూనే ఉంది.
వస్తున్నా. ఏయ్ ఓయ్ ఐరా, ఓయ్ ఎవరి కోసం? ఐరా చూడు, డాడీ వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోని వెళ్ళిపోని, మనం వెళ్దాం. ఎక్కు. ఎక్కనా? హెల్ప్ చేయనా? హెల్ప్ చేస్తా ఉండు.
చూస్తుండగానే ఐరా కూడా చాలా పెద్దదైపోయింది. స్నానం చేసిన, చెప్పులు వేసుకున్న, బట్టలు వేసుకున్న, తన సెలెక్షన్ తనే చేసుకుంటుంది. తను పట్టుకోవద్దంట, తనే పట్టుకుని అలా కూర్చోవాలంట. వాళ్ళు చేసి ముద్దు ముద్దు చేష్టలు ఎంతో ముచ్చటగా ఉంటే ఫైనల్లీ రీచ్ అయిపోయాము.
ఐరా ఎక్కడికి వస్తున్నా? ఐరా చెప్పు, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యావా? నా చొక్కా వదులు, అస్సలు వదలవే. సరే పద, సరే పద, వస్తున్నా, పద పద.
ఐరా నిద్ర లేపి ఆమె రెడీ చేసి మేము రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకుని బయలుదేరి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి మాకు 1 అవర్ జర్నీ పట్టింది. సో అక్కడికి వెళ్ళేసరికి లంచ్ టైం అయింది కాబట్టి తను ఇంకా చపాతీలు రెడీగా ఒక 1 అవర్ ముందు చేసి పెట్టుకుందంట. అట్లాగా అసలు అతుక్కోవట్లేదు, తీసి డైరెక్ట్గా కాల్చుకోవడమే. అండ్ మా కోసం ఇక్కడ బిర్యానీ చేసింది అండ్ రాజ్మా కర్రీ చేసింది. ఎంత టేస్టీ ఉందంటే రియల్లీ చాలా చాలా చెఫ్ చేసినట్టు టేస్ట్ ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ తర్వాత వచ్చేసి మేము కొన్ని ముచ్చట్లు మాట్లాడుకోవడం, ఫ్రెండ్స్ కలిస్తే ఇంకేదో ఒకటి మన చిన్నప్పుడు గుర్తులు, లేకపోతే కాలేజ్ మెమరీస్, ఫ్రెండ్స్ గురించి, రిమైనింగ్ ఫ్రెండ్స్ గురించి అట్లా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం అనమాట. సమ్ యూట్యూబ్ గురించి టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము.
అలా
అంతేగా నాకు చాలా మంది ఫ్రెండ్స్ రమ్మని ఇన్వైట్ చేస్తారు, కానీ మ్యారేజెస్ మా తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ మ్యారేజ్ కూడా జరిగినాయి. అంతేగా రిలేటివ్స్లో కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా నేను చాలా వరకు మిస్ అయిపోయాను. ప్రతి వెళ్ళడానికి ఏదో ఒక వేరే పని పడేది నాకు, అట్లా వెళ్ళలేకపోయాను. బట్ ఈసారి తను రా రా అని రీసెంట్గా మెసేజ్ చేసేసరికి ఒకసారి వెళ్దాము. చాలా లాంగ్ అయిపోయింది అనమాట మాకు. ఆల్మోస్ట్ వీళ్ళనే.
హాయ్. సిగ్గా? ఇది ఎన్నో క్లాస్ ఇప్పుడు?
ఇది ఫస్ట్కి వచ్చింది.
ఫస్ట్ వచ్చి.
వాళ్ళు అనుకో కలిసేటప్పుడు వాళ్ళకి
ఏంటి ఏంటి
థర్మాకోల్.
ధర్మాకోల్సా? నోట్లో పెట్టుకోకుండా చూడండి, పాపకి ఇస్తే నోట్లో పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి.
సో తనని అన్నాను అనమాట, కెమెరా ముందు నీ గురించి చెప్దాం మన గురించి అని చెప్పి. తను కొంచెం సిగ్గుపడుతుంది, ఎవరికైనా ఉంటుంది కొంచెం ఫియర్ అనేది. సో ఆఫ్టర్ లాంగ్ టైం కలిసాం కాబట్టి.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
సూపర్ ఉన్నాం ఫ్రెండ్స్. అదొక ఫన్ అనమాట. సో తిను వచ్చేసి ప్రవీణ, మా school college friend, degree friend. Almost మేము కలిసి ఒక 13 years, ఈజీగా 13 years అవుతుంది. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ దానికి ఇద్దరు పిల్లలు, నాకు చిన్న పాప కలిసిన తర్వాత ఇప్పుడు కలుస్తున్నాం మేము. ఇంకో చిన్న పాప వచ్చింది, వీళ్ళ పాప అయితే కాదు, వీళ్ళ ఫ్రెండ్ పాప.
ఎస్,
ఇంకా ఇంకేమన్నా చెప్పాల్సి?
నథింగ్ అమ్మా, ఏం లేదు.
సో thanks support చేసినందుకు ముందుగానే చెప్పేస్తున్నా thanks నేను.
Subscribe.
Oh thank you thank you thank you thank you so much. అయ్యో
హెయిర్ పడుతుంది.
నువ్వే ఆమె నడిపిద్దంట, ముట్టుకోవద్దంట.
అది వద్దమ్మా.
స్లో స్లో స్లో, దెబ్బకి వెనక్కి వచ్చింది చూడు ఇప్పుడు. అయిపోయింది, పోదు పోదు.
కొంచెం.
అబ్బో అబ్బో అబ్బో.
ఐరాన్ కూడా వీకెండ్ వస్తే మేము బయటికి తీసుకెళ్తాము. సో ఈసారి అట్లా కాదు, ఐరాకు కూడా సోషలైజ్ అవ్వడం అంటే ఇష్టం, బ్రదర్స్ అన్నా సిస్టర్స్ అన్నా చాలా ఇష్టం, వాళ్ళతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం, మోర్ దాన్ టాయ్స్ అనమాట. టాయ్స్ కన్నా కూడా వాళ్ళతో ఎక్కువ ఇష్టం ఆడడం. సో అట్లా అని చెప్పి వీళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, బాగా ఎంజాయ్ చేస్తుంది, బాగా ఆడుకుంటుంది అని చెప్పి సో ఇట్లా ప్లాన్ చేశాను. ఐరాకి సోఫా పిచ్చి ఏందో నాకు అర్థం అవ్వట్లేదు, ఏ ఇంటికి వచ్చినా సరే ఆ సోఫా ఎక్కి అటు ఇటు అటు ఇటు దూకాల్సిందే. వాళ్ళ చేత కూడా ఇట్లా దూకిస్తుంది. అక్కడ కూర్చుంటే అమ్మాయిని నెట్టి నెట్టి పెట్టేసి తనే దూకాలంట, తను తిరగాలంట, దిగమని చెప్తుంది. సో దీనికి ఇట్లా చూసారు కదా, డే అంతా ఆడుతూనే ఉంటుంది, నిద్ర కూడా పోదు, నిద్ర వస్తున్నా కూడా ఆపుకునిద్ది. అసలు ఎక్కడ పడిద్దో అని మాకు చాలా భయం వేస్తుంది దీన్ని చూస్తే.
దూరంగా నేను ఎవరో అనుకున్నా, తర్వాత లోపలికి వెళ్ళినాక అన్నని చూసి గుర్తుపట్టా.
ఆహా.
ఓయ్
A N D
ఓయ్ ఓయ్ ఐరా, గూగుల్కి చెప్పనా? కూర్చో. ఆహా ఆహా, అది అక్క కూర్చుంది, గూగుల్కి చెప్పగలను. స్టాండ్ తెచ్చా, జారి కట్టిందంటే అయిపోతుంది. ఇది అమ్మ ఇందాక ఇంటర్వ్యూ చేస్తుంది, వాళ్ళ పని మొత్తం యూట్యూబ్లో ఎవరెవరైతే సక్సెస్ అయ్యి రీచ్ అయ్యారు వాళ్ళందరినీ కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ చేయటం అది.
అవును. అవును. అంతే.
వాటర్ కావాలా? Water bottle.
Insta reels, YouTube reels.
Thank you. నీ ఫోన్ ఎక్కడ పెట్టా? చిచి, ఫోన్ కాదు, వాటర్ బాటిల్ దాన్ని.
ఏంటి? ఉస్సా? అర్థం కాల, మళ్ళీ చెప్పు. నోటితో చెప్పు.
ఇక్కడ ఉంది.
ఉషా.
ఎక్కడ కింద ఉందా?
ఉష్ అంటే ఏంది?
చెప్పదు ఇష్యూ అంటే వాటర్, అది మాత్రం చెప్పదు వాటర్ కావాలని.
ఆహా, ఉషు ఉషు. మరి వాటర్ అనాలి కదా, వాటర్ అనాలి. ఉషు ఉషు కాదు. తీసేసి అయిపోయింది. తినలో చాలు, కొంచెమే తాగాలి.
నేను లిక్విడ్ పెట్టా.
లిటిల్ బిట్. తర్వాత ఫుడ్ తిన్నాక కొంచెం సేపటికి ఎక్కువ తాగాలి.
ఓకే.
ఫినిషా? మళ్ళీ వాష్ చేసుకోవటం.
ఐరాకి కాజు బర్ఫీ అంటే చాలా ఇష్టం, అదే తింటుంది. సో దాని తర్వాత మన లంచ్ అయిపోయింది. కాస్త బయటికి ఈవినింగ్ బయటికి వెళ్దామంది. అంతవరకు కొంచెం రిలాక్స్ అయ్యి కాసేపు ఫ్రెండ్స్ని రిమైండ్ చేసుకుంటూ అట్లా అట్లా టైం స్పెండ్ చేసాం.
10 minutes ఉన్నాక ఇస్తా. కొంచెం ఆకలి వేసేటప్పుడు అప్పుడు తిందు. Okay, done done.
బర్ఫీయా banana? Aira Aira
దా దా దా.
ఎక్కడికి రావాలి? ఎక్కడికి?
Jump
jump అక్క జంపు చేయలేదు,
jump jump jump.
Jump చేయమని అడుగుతుంది.
గీతకా.
గీతక్క ఇక్కడ ఉంది, ఇంకో అక్క, గీతక్క కాదు.
అక్క అక్క గీత గీత.
అక్క కాదు, గీతక్క గీతక్క కాదు, గీతక్క కాదు. మా అక్క వాళ్ళ చిన్న కూతురు పేరు గీత.
ఆహా,
అక్క అక్క అక్క
ఉసే ఉసే పలకవే, నిన్నే పిలుస్తుంది.
అక్క.
నువ్వు చిన్నగా మాట్లాడు.
పడితే గానీ పిలుస్తుంది.
White,
చెప్పు, sound తగ్గించు,
pink, green,
చెప్పు.
purple,
Purple,
అబ్బో
violet, grey, black.
gold కూడా ఉంది.
చెప్పు ఐరా, చెప్పు. ఇంకా చెప్పవే, మళ్ళీ చెప్పు.
Pink, మాన్య మాన్య డేయ డేయ
చెప్పు
డేయా.
డేయ ఒర్రే
చెప్పు ఐరా, గుడ్ గర్ల్ కదా, చెప్పు. అంతే.
డేయ.
ఇదిగో ఇదిగో.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి.
అయ్యా దొరికింది, దొరికి లేచింది.
లెగు లెగు లెగు.
ఫేస్ తిప్పుకుంటుంది.
లే
లేదు.
అయ్యో అయ్యో, ఇందాక వాళ్ళ చెల్లి చేసింది కదా, ఇప్పుడు అదే చేయాలి.
లే
ప్లీజ్ అక్క అను, ప్లీజ్ అక్క, లే లే అక్క, ప్లీజ్ అక్క అను, లెగవే.
ప్లీజే. అయ్యో ఎందుకు ఐరా, ఎందుకు?
లెగు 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 లెగు.
ఐరా
లెగిసిందిలే మొత్తం.
పార్క్ వెళ్దామా బుడ్డి? పార్క్
ట్రై చేయి ఐరా, ట్రై చేయి. వావ్, ఎవరు చెప్పారు అలా ఆడమని? ఎవరు చెప్పారు?
సరే అక్కడ పెట్టేసి కబోర్డ్లో.
రైట్ రైట్ రైట్, why why Tipu. Shoe వేసుకో. కరెక్ట్ వేసుకుంటున్నావా రాంగ్ వేసుకుంటున్నావా? అది అక్క వెళ్ళిపోతుంది ఐరా, అట్నుంచా? ఆహా, అక్క వాళ్ళు సైకిల్ మీద వస్తున్నాడు, నువ్వు రా ఐరా, మనం ఇటు నుంచి వెళ్దాం దా. పద, అక్క సైకిల్ వేస్తుంది, ఇట్రా. ఐరా బాయ్ చెప్పేసి. నువ్వేంటి
పెద్దవాళ్ళకి
ఇది కూడా?
పెద్దవాళ్ళే పిల్లలు ఆడుకుంటారు.
మా పిల్లలకి పార్క్ పెట్టలేదా?
ఎప్పుడు అట్లా అంటే వేస్తామన్నారు, వేసింది లేదు, ఇప్పుడు పెట్టింది లేదు.
ఆ కొండలు పగలగొట్టాలంటే భలే ఉంది దానికి విచిత్రంగా. అయ్యో
ఏంది ఇది అని కొంచెం క్లీనింగ్ చేశారు.
ఓయ్ ఓయ్, ఇటు ఉంది, ఖాళీ ఉంది, ఇట్రా.
దాని మీద
అది వస్తుంది, అందరూ అట్లానే అవుతుంది.
దానికి విచిత్రంగా ఉంది.
అందుకని కింద నుంచి
మనం జనరల్ గా పార్క్ అంటే పిల్లలు అంటాం కదా, బట్ ఇక్కడ వచ్చేసి పిల్లలకి కట్టలేదు, వాకింగ్ ట్రైల్ ఉంది. పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి వాటి రిలేటెడ్ అన్ని కన్స్ట్రక్ట్ చేశారు ఇక్కడ. అవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఎక్కడైనా పిల్లలకి చూస్తా, ఫస్ట్ టైం ఇక్కడ వచ్చేసి పెద్దల కోసం కట్టింది చూస్తున్నా. సో ఇవే పిల్లలు కూడా ఆడుకుంటున్నారు, వాకింగ్ చేసుకుంటున్నారు. దాని వెనకాల టెంట్ వేసి ఉంది కదా, అక్కడ నెక్స్ట్ డే శ్రీరామనవమి అక్కడ జరుగుతాయంట వాళ్ళకి సెలబ్రేషన్స్ మొత్తం. చుట్టూ అపార్ట్మెంట్సే ఉంది. అసలు పిల్లలు ఈవినింగ్ అయితే బయటకు వచ్చి, ఇంకా ఇప్పుడు ఎండ ఉంది కొంచెం, 6 o'clock 5:30 summer కదా, ఆ టైంకి బయటకు వస్తారంటే ఎంత బాగా ఆడుకుంటున్నారంటే పిల్లలందరూ, బాగుంది. సో ఇక్కడ చూసారు కదా, పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసే దాని మీద పిల్లలు కూర్చొని ఎలా ఆడుకుంటున్నారు.
ఐరా బాగుందా?
ఐరా కూడా ఎంజాయ్ చేస్తుంది.
బాగుంది.
లాక్ అవుతుంది,
గ్రీజ్ రాస్తారు కదా,
గ్రీజ్ ఉంటుంది.
భయం వేయట్లేదా? భయం వేయట్లేదా? దిగిపోతావా? తిప్పుతావా? కాదు, అట్లా సింగిల్ పట్టుకోవాలి. వస్తున్నా ఉండు.
నాకు అనిపించింది మాకు కూడా ఇక్కడ ఇలాంటివి కన్స్ట్రక్ట్ చేస్తే బాగుండు అనిపించింది. జిమ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ ఓపెన్ ఎయిర్ కి చుట్టూ చెట్లు బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ టైం వెళ్ళా కదా, మనం ఎంత సోషలైజ్ అవుతూ ఉంటామో, మనం బయట ఎంత తిరుగుతాం, మన కొత్త విషయం అంతా బాగా తెలుస్తుంటాయి మనకి. సో ఇక్కడ పిల్లలు చూసారా స్టార్ట్ అయిపోయారు, స్లోగా వస్తున్నారు. ఇంకా రౌండ్ గా సైకిల్స్ వేసుకొని తిరుగుతూనే ఉంటారు. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ని కలవడానికి వెళ్ళి రిటర్న్ అవుతున్నాడు. ఆయన వచ్చేసరికి నేను రెడీ అవ్వాలి కాబట్టి బ్యాక్ టు హోమ్ అనమాట.
ఐరా ఉన్నాయి ఇవి తింటవే గగనమామ.
సో ఇంటికి వెళ్ళిపోయాం.
అజ్జుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుని తింటుంది. ఇవి వద్దన్నట్టు.
మళ్ళీ హౌసింగ్ పెట్టింది.
నీ ఉన్నాయిగా, నీ వద్దా? ఉందంట నోట్లో. అంట అది నువ్వు పెట్టాలంట నోట్లో.
ఈవినింగ్ ఏం పెడతా దానికి?
డిపెండ్స్ అదేం తింటా అంటే అట్లా.
మాకు చిన్నప్పుడు ఇలా గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ ఇట్లా ఇచ్చేవాళ్ళు కాదు. పిల్లలకి ఇట్లా ఇస్తే ఏంటంటే వాళ్ళకి మోటివేటింగ్ అనిపిస్తే, ఎంకరేజింగ్ అనిపిస్తాయి. నాకు ఇట్లా వాళ్ళు ఎంబీఏ చదివినప్పుడు వాళ్ళ బ్యాచ్ ఫోటో ఇది, మెమరీ కదా, అట్లా పెట్టుకుంటే నాకు కూడా చాలా ఇష్టం ఇలా పెట్టుకోవాలంటే. టు బీ హానెస్ట్గా చెప్తున్నా, ఇల్లు కూడా చాలా బాగుంది. అండ్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించినాయి. మనం కొన్నిసార్లు ఎక్కడికి వెళ్తే మనసు అంతా మైండ్ అంతా అలజడిగా ఉంటుంది. బట్ ఇక్కడికి వెళ్ళినప్పుడు ప్లెజెంట్గా అనిపిస్తుంది. అది ఎందుకనేది కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా, ఎట్లా ఉంటుందో ఏమో ఎలా అని చెప్పి అనిపించేది. బట్ వెళ్ళిన తర్వాత అట్లా డే అంతా గడిచిపోయింది. అసలు అర్థం కాలేదు, అప్పుడే అయిపోయిందా వెళ్ళిపోతుందా అనిపించింది. సో అక్కడ చిన్న వాళ్ళ పిల్లలు డ్రా చేసిన డ్రాయింగ్స్ తీసుకొచ్చి చూపిస్తున్నారు, నాది బాగుందా అక్కది బాగుందా అని చెప్పి. ఎంత ముద్దు ముద్దు వాళ్ళు ఏం చేసినా చాలా బాగుంటాయి వాళ్ళవి బిహేవియర్.
ఐరా పాము
ఏంటి ఇంకేం తినలేదా?
పాము పాము. యాక్.
స్నేక్.
అమ్మో భయం భయం. ఏయ్ ఏయ్, ఎంత ధైర్యమే నీకు, భయం అంటే పాడు లేదు, పట్టుకుని తిరుగు భయపెడుతుంది, దీన్నే భయపెడుతుంది.
నాకేం భయం లే, నాకేం భయం? భయమా?
అలా అదిగో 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 పారిపోతుంది పారిపోతుంది.
అది ఇట్లా ఇట్లా చూపిస్తారు, రాత్రి చూపిస్తా, అరిసినట్టు అరుస్తుంది.
మెల్లగా మెల్లగా.
ఇట్లా వచ్చింది అది.
అయ్యో భయపడుతుంది ఐరా.
ఎక్కింది. నేను నేను
ఆమె భయపెట్టిద్దంట నిన్ను.
నాకే
భయం లేదా నీకు?
భయం లేదు.
ఐరాకి భయం లేదు, పామును పట్టుకొని ఆడుతుంది. నువ్వెక్కడికి ఆ పాము తీసుకున్నావు? భయం వేసిందా?
ఒక్కొక్కసారి దయ్యం పడుకున్నప్పుడు వేస్తాను దయ్యం.
చూస్తుంటే దాని మీద.
సో ఐరా డాడీ కోసం వెయిట్ చేస్తున్నాం వెళ్ళటానికి. అంతవరకు ఇంక ఇది పిల్లలు వెళ్ళిపోతుంది కదా అని చెప్పి వాళ్ళిద్దరు పిల్లలుగా ఇక్కడ బయటికి వెళ్ళకుండా కూర్చొని దాంతో ఇంకా ఆడుతున్నారు. చూస్తున్నారుగా, వెళ్ళిపోతున్నా అనగానే వెళ్ళిపోతున్నారా, కొంచెం ఉండొచ్చు కదా, నైట్ ఉండొచ్చు కదా, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అని ఎంతో ముద్దు ముద్దుగా అంటున్నారు. నాకైతే హార్ట్ మెల్ట్ అయిపోయింది వాళ్ళంత ముద్దు ముద్దుగా అడుగుతుంటే. నా కాలనీ కూడా చాలా బాగా నచ్చింది. చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇట్లా పిల్లలతో పిల్లలు ఆడుకుంటుంటే స్క్రీన్ టైం కూడా తగ్గిపోతుంది. అసలు వాళ్ళు ఫోన్ అనేది కూడా అడగరు, టీవీ కూడా అడగరు అనమాట. ఈవినింగ్ అయితే ఎంతమంది పిల్లలు వచ్చారు. అసలు నా కూతురే డే మీద కొంచెం హాఫ్ అన్ అవర్ అన్నా phone 1 hour or half an hour చూస్తుంది. ఆ రోజు అయితే వన్ డే కూడా అట్లీస్ట్ 10 minutes కూడా ఫోన్ చూడలేదు. అదే నేను షాక్ అయ్యాను. సో ఇట్లా అపార్ట్మెంట్స్లో ఉంటే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి అట్లా డే గడిచిపోతుంది అట్లా ఆడుకుంటూ ఉంటే. Thank you so much Praveena for your invitation.